అంతేనా మాట్లాడుకున్నావా? ఎంతసేపు మీ దగ్గర ఉన్నాం మీరు?
సార్ ఫోన్ చేస్తున్నాను. యానాది మహానాడు ఆల్ ఇండియా మిల్లెట్స్ అంటే ఒక పిల్లవాడికి ఇక్కడ ఆధార్ కార్డు లేదు, వచ్చింది. ఫోన్ చేయండి. యానాది మహానాడు ఆల్ ఇండియా మిల్లెట్స్ నా పేరు చౌదరి సేనయ్య.
కూర్చో. ఎక్కడ మీది?
నా నెగిటివ్ ప్లేస్ వచ్చి కంజర్ల ఓలూరు ఇప్పుడు గిరిజన యానాది పిల్లలు మాత్రం ఎంతమంది ఉన్నారు సార్ మీ స్కూల్లో?
మా స్కూల్లో ఇంకొకరు, ఇంకొక పాప.
ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక పాప మాత్రం ఈ స్కూల్లో ఉన్నారు. వాళ్ళిద్దరికి ఆధార్ కార్డు ఉందా?
ఆమెకు ఉంది, ఈమెకు లేదు, ఈమెకు లేదు.
ఈ అబ్బాయి లేదు. అబ్బాయి ఎట్లా లేదు ఆధార్ కార్డు?
దా చిరంజీవి ఇక్కడ మిమ్మల్ని పిలువు. అదే మళ్ళీ ఆగిరా అమ్మా.
నువ్వు ఎట్లా? నీకు ఆధార్ కార్డు లేదా? సార్ ఈ అబ్బాయికి తల్లికి వందనం మళ్ళీ అసలు
అసలు లేదు, నేను ఫస్ట్ క్లాస్ కదా.
ఏం చదువుతున్నావు అబ్బా? ఏం క్లాస్ చదువుతున్నావు?
ఇప్పుడు ఏం చదువుతున్నారు మీరు? ఏ క్లాస్ చదివారు? ఏబిసి
ఏబిసిడీలు కాదబ్బా. ఇప్పుడు ఎన్నో తరగతి? ఒకటా, రెండో, మూడో, నాలుగో తరగతి? ఏ క్లాస్లో చదువు? రెండో క్లాస్లో చదువుతున్నావు.
నేను ఫస్ట్ క్లాస్ కదా.
First class. సరే, ఏంటంటే వాళ్ళు ఇదే ఏదో మనం కొద్దిగా పెడతా ఉంటున్నారు కానీ జనాలు వదిలేస్తారు.
నేను అది కదా నేను నేను చెప్పిన పాయింట్ ఉద్దేశం, నా ఇన్నర్ మీనింగ్ అదే, మనం చెప్పుకోవటం కోసం కాదు.
అందుకోసం అందుకోసం అది లేదు. మెయిన్ మనం ఏంటంటే గిరిజనుల గ్రామాలలోకి వెళ్ళాలి, అక్కడ వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉండరో చూసుకోవాలి. ఇప్పుడు ఎంత వ్యవస్థ పనిచేస్తున్నా కానీ ఇప్పుడు ఈ అబ్బాయికి ఆధార్ కార్డు లేదంటే ఎంత సిగ్గుపడాల్సిన విషయం.
ఇంకొక అమ్మాయి ఇప్పుడు చెంచయ్య ఇంకొక ఆమె ఉంటుంది, అప్పుడు ఇంకొక అమ్మాయి ఉంది, ఆమె ప్రతి నాకు నాకు చిక్కేది కాదు, దొరికేది కాదు.
ఉమ్. ఆ.
వాడు చిక్కేది పెద్ద
వీళ్ళందరినీ ఏంటంటే ఒకటే సార్, ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు పెద్దోళ్ళు కూడా చదివిస్తే స్కూల్కి పంపించి చదివిస్తే సరే సరే, లేదనుకో ఇళ్ళకడ కానీ పెట్టుకోలేదనుకో ఇలాంటి వాళ్ళు తీసుకెళ్ళి మేము ఆశ్రమ స్కూల్ ఉంటుంది కదా వాటిలో చేర్పించేస్తాం.
హాస్టల్
లేదు ఈ చిన్నపిల్లల్ని కూడా ఏదైనా వెట్టి చాకరీ కింద పనుల్లోకి పెట్టారనుకోండి, అలాంటి పిల్లలకి ఏంటంటే తల్లిదండ్రులు కూడా అప్పచెప్పం అనమాట. ఇంకా తీసుకెళ్ళి అంటే అక్కడ ఇప్పుడు సిడబ్ల్యూసికి అప్పగిస్తాం ఫస్ట్, తర్వాత వచ్చేసి ఆశ్రమ స్కూల్లో చేర్పించేసి నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ వేరే దగ్గర పెడతారని తల్లిదండ్రులకి వీళ్ళకి వాళ్ళకి సంబంధం లేకుండా చేస్తాం అనమాట.
తీసుకెళ్ళి లింకులు లేకుండా చేస్తారు.
అంటే వాళ్ళు వచ్చి చూసుకొని వెళ్ళడం తప్పనిచ్చి వెళ్ళేదానికి లేదు. తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళకి వాళ్ళ మీద కూడా కేసులు పెడతారు.
వంద ఒక్కరవ ట్రాక్ లేక వచ్చేస్తే ఆటోమేటిక్గా
అవును, ఆ విధంగా చేస్తున్నాం సార్ మేము.
పికప్ అయింది.
ఇప్పుడు అబ్బాయి చంచ ఏం పేరు నీ పేరు?
చిరంజీవి
చిరంజీవి. ఏం పేరు చెప్పు, చెప్పు పెద్దగా.
నోటితో చెప్పు.
చిరంజీవి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళావు, ఇప్పుడు స్కూల్కి వచ్చిందావు కదా, నీట్గా భోంచేసావా, కడుపు నిండా తిన్నావా, అర్థమైందా? తర్వాత ఇప్పుడు వచ్చేసి ఎంత క్లాసుగా ఉండవా అంటే స్కూల్కి రాబట్టే కదా నువ్వు స్నానం చేసి మంచి బట్టలు వేసుకుంటున్నావు. ఇప్పుడు లేదనుకుంటే ఇప్పుడు చూడు ఆ పిల్లాడు తీసుకురామా, అప్పుడు చూపించు, ఇట్రారా ఇట్రా ఇట్రా, ఇట్రా ఇటు పట్టుకోమ్మా, అబ్బాయిని పట్టుకో పట్టుకో.
వద్దు వద్దమ్మా, దారా ఇట్రా, చిక్కి ఇస్తా ఇట్రా, దా ఇటు నవ్వురా నవ్వురా, దా నా కాడికి దా.
ఇదో ఈయన చూసావా, ఇది చూడు తలకాయ చూడు ఎట్లుందో,
వస్తాడు వస్తాడు. వాడు అనకూడదురా, అనకూడదు.
ఈ మట్టి చూడు. ఈ విధంగా కదా ఉన్నావు నువ్వా బడికి రాకముందా?
అదమ్మా అంగన్వాడీ వదిలిపెట్టేసి
అందుకని స్కూల్కి వచ్చి స్కూల్కి తీసుకోవాలా,
పోయొచ్చిన
ఇప్పుడు కాదు, రోజు పొద్దున్నే అంగన్వాడి వెళ్తే వాళ్ళు మధ్యాహ్నం భోజనం పెడతారు, గుడ్డు ఇస్తారు.
అర్థమవుతుందా? ఏమ్మా ఈయన్ని అంగన్వాడీ స్కూల్కి ఎందుకు బళ్ళే ఏందమ్మా ఉండింది, ఆడ వాళ్ళ ఆయమ్మ ఉంటుంది కదా అక్కడ.
ఉండట్లే, మళ్ళీ వచ్చేస్తున్నారు. అంటే అలివి కాదు, వచ్చేస్తున్నారు,
అలివయ్యేది కాదు, మీలో అసమర్థత పెట్టుకొని ఆయి అలివి కాలేదని చెప్పాకండి మీరు.
వచ్చేస్తున్నారు రోజు.
వాడికి శుభ్రంగా స్నానం చేపించి డ్రాయర్ వేసి అంగన్వాడీ స్కూల్లో కూర్చోబెడితే దానికి
లేదా మొన్న రెండు రోజులు ఒక రెండు రోజులు పంపించింది, ఇక్కడ నీట్గానే పంపించింది, నీట్గానే పంపించింది. వీళ్ళ కొడుకు రిలేషన్ కుదరట్లా. ఇప్పుడు ఆడైతే అందరూ వాళ్ళే ఉంటారు, ఈడ నేను వాళ్ళని కవర్ చేయాలంటే వీళ్ళ మంది రావాలి.
అవునవునవును అవునవును.
అందువల్ల కొంచెం
లేదు సార్, ఇప్పుడు అంగన్వాడీలో ఉన్నారు కదా సార్, కొందరు గిరిజనులు ఉన్నారు కదా.
ఉన్నారు.
మరి కాదమ్మా అక్కడ ఉన్నారు కదా,
ఉంటే ఉండి పంపిస్తాను
పంపిస్తున్నారు. ఇంకేమే నీకు నేను చెప్పిన మాటని ఇప్పుడైనా కానీ నువ్వు రెడీ చేసి పంపించు, అక్కడ ఫుడ్ పెడతారు,
రోజే. చెంచమ్మా అదమ్మా, తొమ్మిది ఇప్పుడు వీళ్ళు తొమ్మిది గంటల లోపు వస్తారు కదా, తొమ్మిదిన్నరకి అట్ట పొద్దున్నే నువ్వు ఏదైనా ఇంటికాడ పెట్టి ఏదైనా ఒక పెట్టేసి ఆ శుద్ధంగా స్నానం చేయించేసి వదిలిరా.
పంపించేసి బిడ్డనే.
పది రోజులు ఇప్పుడు వాడికి వాడు అంతకుముందు వస్తే నేరుగా లోయకి వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? అలవాటు పడబట్టే కదా. ఆడ కూడా నువ్వు అలవాటు చేస్తే పోతాడు, నువ్వు అలవాటు చేయకుండా పోడు. అలవాటు చేసి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒంటి గంటలకు పో, అప్పుడు నేను వస్తానమ్మా అని చెప్పి ఇక్కడ ఇక్కడ వస్తానమ్మా అని చెప్పు.
ఇట్లా ఇట్లా కూర్చో ఉందా. ఇప్పుడు ఈ బిడ్డని ఇప్పుడు సార్ చెప్పేది ఏం చెప్తున్నాడు సారు, ఎంతో ఇదిగా మీ బిడ్డని ఈ అబ్బాయి చదువుతున్నాడు కాబట్టి ఈ అబ్బాయిని చూసేదానికి స్కూల్కి వస్తున్నాడు.
ఉమ్,
వచ్చినప్పుడు ఎంతో దగ్గరగా తీస్తున్న బట్టి సార్ దగ్గరకు వస్తున్నాడు.
ఉమ్,
ఇదే విధంగా అంగన్వాడీ స్కూల్కి కూడా పరిచయం చేస్తే ఈ అబ్బాయి వెళ్తాడు కదా.
ఉమ్, ఉమ్,
అదమ్మా నువ్వు తెలుసుకోవాల్సింది అది. నేను అదే ఉండి ఏ మధ్యలో పోరని అరిచాను అనుకో, వస్తాను నా కాడికి.
అప్పుడు అది
అదే
పిల్లలు అడుగు, నేను ఒకటి ఇచ్చి తినేస్తాడు, మళ్ళా వస్తాడు లాగే, అరే లేదు పోరా అనుకో, తడతా ఉంటాడు. దాన్ని ఎట్టు వచ్చిండు, నేను మంచిగా చేసుకోబట్టి వచ్చిండు.
ఉమ్,
అరిస్తే రాడు, నేను భయపించేస్తాను. దీన్ని ఎందుకు చర్చ అని వాళ్ళని కొడతా, ఏదన్నా పొరపాటు చేస్తే కొడతా, నేను కొట్టను. ఎందుకంటే భయపెడితే మళ్ళీ రాడేమని. చర్చ కొడితే నొప్పి ఉందా? వాళ్ళని ఒకవేళ కొట్టినా కానీ నాలుగు మాటినాక ఇన్ని భయపి నేను ఆ ప్రతి మాని పిల్లలు చెప్తున్నా.
అంతే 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 కదా, అంతే అంతే కదా సార్.
ఒకసారి ఎందుకో గదిమే ఇంక జంపు, ఇంక నాకు దొరకలే, ఇంక నాకు దొరకలే, ఇంటికి పోయిన దొరకడు. నేను అడిగిపోయి ఇల్లు ఇంట్లోనే ఉండేది. నేను అడిగిపోయాక నన్ను చూసి జంప్ అవుతుంది.
అంతే కదా.
ఒక రకంగా ఇండైరెక్ట్గా ఈయన నేను జాగ్రత్త చూస్తే కారణం ఆ అమ్మాయి.
ఓకే.
ఈయన్ని మళ్ళీ అరిస్తే ఈయన నాకు అడిగి రాకుండా పోతాడేమని. చర్చగా వస్తావు రోజు
రోజు చదువుకో. ఏమా ఈ అబ్బాయిని నువ్వు నువ్వు అంగన్వాడీలో చేర్పించు, అలవాటు చేర్పించు.
సరేనా, అర్థమవుతుందా?
వాళ్ళు కూడా ఈ అబ్బాయికి ఫుడ్ కానీ అన్నీ పెడతారు.
పేర్లు ఉన్నాయి, పేర్లు ఇప్పుడు ఈ సమ
పెట్టి అలవాటు చేర్పించండి. మీరు మీరు ఎంత పనులు చూసుకున్నా కూడా ఉదయాన్నే ఒక గంట సేపు అమ్మ పిల్లల కోసం పని చేసుకోలేరా?
చేసుకుంటా.
చేసుకోవాలి. ఇప్పుడు మీ ఇప్పుడు మీ కూతురు బిడ్డ అయినా కూడా నీ దగ్గర ఉన్నారు కాబట్టి నువ్వు చూసుకో,
రేపు నుండి పంపిస్తా.
ఖచ్చితంగా పంపించు రాయలేసి.
అమ్మా ఆ సారు మీ సారే.
మేము మేము కూడా మీ ఆనాదాలు మేము
ఇప్పుడు చదువు చదువుకుంటే ఆయనలాగా అవుతారు వీళ్ళు కూడా. ఇప్పుడు మేము మేమిద్దరం ఏమన్నా తేడా ఉందా?
ఏం ఏముంది చెప్పండి?
నేను యానాది అని చెప్తేనే తెలుస్తుంది, చెప్పకుండా తెలుస్తుందా?
లేదు.
ఇప్పుడు ఈయన చూస్తే ఏమర్థమవుతుంది?
ఏం అర్థం అవుతుంది? మనోళ్ళు అని చెప్పి తెలిసిపోద్ది చూడ చూడంగానే.
తెలిసిపోతుందిగా. అదే ఇప్పుడు వీడు నీట్గా వీడు కటింగ్ నేను చేయించుకొచ్చా, పోయి బండి ఎక్కించుకొని పోయి కటింగ్ నేను చేయించుకొచ్చా.
మంచిది సార్ మీరు. ఓకే.
కటింగ్ నేను చేయించుకొచ్చేస్తే ఆ రోజు ఈయన ఎందుకు ఇబ్బంది పె అసలు నా ఇంటికా ట్రిమ్మర్ తెస్తానని చెప్పిన, ట్రిమ్మర్ తెచ్చి నేను కొట్టేస్తానని చెప్పిన. వీడు నాకు వద్దు సార్, గుండు వద్దు సార్, నువ్వు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదులే అని చెప్పి వినమని వచ్చే ఆ రోజు అతనికి ఏం చెప్పినానంటే తగ్గించుకోవటమయ్యా, వీడు నాకు గీతలు కావాలి సార్ అన్నాడు.
అంతే కదా.
నేను చేసిన పొరపాటు సైడ్ గీతలు పెట్టబోయా అంటే దీని నుంచి పడేనాడు అన్నమాట. ఇంకా తగ్గించుకోవటమని రెండు నెలలు రాకూడదు జుట్టు కదా, ఇతర మేము తగ్గించేసుకొని వచ్చేద్దామా?
అదే సార్, ఇప్పుడు మీలా కూడా అందరు స్కూల్ టీచర్స్ కూడా మా గిరిజన నిరుపేద యానాదులను దగ్గరకు తీసి ఈ విధంగా చేస్తే విషయం ఏంటంటే వాళ్ళకి ఆధార్ కార్డులు కానీ వాళ్ళు అక్కడ గ్రామాల్లో జరిగే విషయాలు కూడా తెలియజేసి కొంచెం వాళ్ళ అభివృద్ధికి కొంచెం పాల్పడితే ఇంకా బాగుంటుంది సార్. మీలాగా అంటే మీలాగా ఇప్పుడు మీలాగా ఇప్పుడు అబ్బాయికి కటింగ్ కొట్టించి ఈ అబ్బాయికి కూడా మీరు చిట్టీలు ఇచ్చి ఈ విధంగా దగ్గర తీస్తున్న బట్టే కదా ఈ అబ్బాయి నీ కాడికి వస్తున్నాడు.
అంతే లేకపోతే
ఇదే విధంగా కూడా కొంతమంది ఏంటంటే అసహించుకోకుండా అంటే మీలాగా అందరు దగ్గరకు తీసుకొని వీళ్ళల్లో చైతన్యం తీసుకొస్తే మారిపోతారు సార్ వీళ్ళు.
బాగానే అయితే ఇప్పుడు ఇప్పుడు ఒక రోజు రాదు కదా, క్రమేణా ముఖ్యంగా మీ మీ కృషి రెగ్యులర్గా ఇంపార్టెంట్.
అదే అదే ఆ, వస్తుంది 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 ఖచ్చితంగా వస్తుంది సార్.
ఇప్పుడు నేనుంటే ఏడేడు నా దగ్గరికి రాబట్టి చూశాను, నీ పని అది కాదుగా.
ఉమ్, అదే కదా.
ఎక్కడెక్కడ నువ్వు వాళ్ళని ఎత్తుకులాడుకుంటూ పోతావు.
అవును సార్, వెతుకులాడుకుంటూ వెళ్తానమ్మా. నువ్వు ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా పంపించాలి అబ్బాయిని.
రేపు పంపిస్తాను.
ఈ అబ్బాయిని కూడా రోజు పంపించు, సరేనా? స్కూల్ టీచర్ గారు సార్ ఎంతో ఇదిగా చూస్తున్నాడు మీ అబ్బాయిని కూడా యూనిఫామ్ ఇచ్చాడు. ఆ?
ఆరు జతలోడికి యూనిఫామ్.
ఆ, మూడు కటింగ్ కూడా ఇచ్చాడు. అబ్బాయిని కూడా ఏంటంటే బె- బెదిరిస్తే మళ్ళీ స్కూల్కి రాకుండా అంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు.
మా పెన్సిల్ అమ్మ ఒకటి.
కాబట్టి మీరు ఖచ్చితంగా అబ్బాయి స్కూల్కి స్కూల్కి పంపించండి, సరేనా? ఈ అబ్బాయికి ఆధార్ కార్డు నేను చేపిస్తా, మీ ఆయనకి నేను చేపిస్తా, మీ పిల్లడికి కూడా నేను చేపిస్తా. పోతే ఈ అబ్బాయికి బర్త్ సర్టిఫికేట్ కూడా సార్ చెప్పారు. వాళ్ళని గవర్నమెంట్ స్కూల్ ఎక్కడ, అది గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడే కదా డెలివరీ అయింది. అక్కడికి వెళ్ళి కూడా డాక్టర్తో మాట్లాడి ఈ అబ్బాయి బర్త్ సర్టిఫికేట్ కూడా తీసుకొచ్చి ఈ అబ్బాయి కూడా ఆధార్ కార్డు తీసిచ్చే మార్గం చూస్తాం. ఈ అబ్బాయిని ఏం చేయాలి నువ్వు?
బడికి పంపిస్తాను.
రోజు అంగన్వాడీలో వదలాలి.
అంగన్వాడికి పంపించి ఈ అబ్బాయిని స్కూల్కి పంపించేసి, సరే ఓకేనా? సార్ చెప్పిన విధంగా ఉండే ఏదన్నా సార్ ఏదైనా ఉంటే వీళ్ళకి పిలిచి పెద్దలు చెప్పండి సార్, వీళ్ళు చూసుకుంటారు.
ఇబ్బంది. ఇప్పుడు మీ మీ పేరు చెప్పండి.
నా పేరు చౌటూరు సేనయ్య,
సౌత్ ఎస్
సిహెచ్
చౌటూరా?
చౌటూరు
అదే చెప్పారు, అదే చెప్పాను.
యానాది మహానాడు. నమస్తే, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా.
కూర్చోండి.
నా పేరు చౌటూరు సేనయ్య.
ఎక్కడ మీది?
నా నెగిటివ్ ప్లేస్ వచ్చి పటేల్ నగర్ రోడ్డు మీద. పోతే ఇక్కడ అంటే కొన్ని స్కూళ్ళు అంటే మా గిరిజన యానాదులు ఉండే స్కూళ్ళు ఉంటున్నారు కదా, గిరిజన విలేజ్లో ఆధార్ కార్డు లేని వల్ల తల్లికి వందనం పడకుండా చాలా మంది ఉంటున్నారు. ఇలాంటి వాళ్ళని విజిట్ చేసుకుంటా అదేవిధంగా స్కూల్లో ఏ విధంగా ఉంటున్నారు అన్ని విజిట్ చేసుకుంటూ వస్తున్నాం.
ఇక్కడ ఇక్కడ ఎందుకు ఫస్ట్ అబ్బాయి అబ్బాయి ఒకటే, ఒక చిన్న పాప ఉంది కానీ రాలేదు.
ఈ అబ్బాయినా? ఆ.
వాళ్ళు మదర్ ఫాదర్ ఇంటికి వెళ్ళారు.
ఉమ్.
ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వీడు కూడా ఫస్ట్ క్లాస్లో వేశారు.
ఓకే. ఆ.
వయసు పది పైన ఉంటుంది.
ఉమ్.
ఆ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటుంది.
ఉమ్.
కొంచెం బాగా యాక్టివ్గా ఉంది, అయితే స్పీడ్గా ఉంది. వయసు ఎక్కువ ఉంది కదా, ఆటోమేటిక్గా అదే ఈ సంవత్సరం ఫస్ట్ క్లాస్ వచ్చాడు.
చదువు బాగా చదువుకుంటున్నా.
నెక్స్ట్ సెకండ్ పోయింది. వాడు కానీ సక్రమంగా వస్తే థర్డ్కి ఎత్తేయాలి.
ఆ.
అంటే వాడు ఫస్ట్ సెకండ్ ఈ సంవత్సరం నేర్చుకోవాలి.
ఓకే.
అట్లా ఒక రెండు సంవత్సరాలు వాళ్ళ వయసుకు తగ్గట్టు వాడికి ఎంత ఎనిమిది సంవత్సరాలు అవుతుంది వయసు.
ఉమ్. ఆ.
వాడు యాజ్ మనం వేసిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము పది సంవత్సరాలు వచ్చేటప్పుడు ఒక ఐదు కంప్లీట్ చేయాలి.
ఉమ్. ఉమ్.
వాడు నాకు కానీ కోఆపరేట్ చేస్తే వీడు కాదు ఫస్ట్ వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళు పాపం ఏంటంటే ఎక్కడంటే అక్కడ పోతా ఉంటారు.
ఉమ్. పెద్దోళ్ళు.
అందుకే ఆధార్ కూడా ఈ మధ్య తీసేసి యూనిఫామ్ అది కూడా నేనే ఈ సంవత్సరం ఇవాళ వచ్చింది. మిగతా ఏదైనా బ్యాగ్లో పెట్టుకున్నా యూనిఫామ్ ఏది పెట్టుకున్నావా? నువ్వు ఇడిచింది కూడా తెచ్చిస్తే ఎన్ని వేసుకోవడానికి వాడికి ఆనందం అయిపోతుంది.
సార్ ఇప్పుడు గిరిజన యానాదులు వాళ్ళు మాత్రం ఎంతమంది ఉన్నారు సార్ మీ స్కూల్లో?
మా స్కూల్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఒక పాప.
ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక పాప మాత్రం మీ స్కూల్లో ఉన్నారు. వాళ్ళిద్దరికి ఆధార్ కార్డు ఉందా?
ఆమెకు ఉంది, ఈమెకు లేదు, ఈమెకు లేదు.
ఈ అబ్బాయి లేదు. అబ్బాయి ఎట్లా నువ్వు ఆధార్ కార్డు
చిరంజీవి ఇటు మిమ్మల్ని పిలువు. అదే మళ్ళీ ఆగిరమ్మా.
నీకు ఆధార్ కార్డు లేదా? సరే, ఈ అబ్బాయికి తల్లికి వందనం మళ్ళీ అసలు
అసలు లేదు, నేను ఫస్ట్ క్లాస్ కదా, లేదు.
ఏం చదువుతున్నావు అబ్బా? ఏం క్లాస్ చదువుతున్నావు?
ఇప్పుడు ఏం చదువుతున్నారు మీరు? ఏ క్లాస్ చేరారు? ఏబిసి.
ఏబిసిడీలు కదబ్బా. ఇప్పుడు ఎన్నో తరగతి? ఒకటా, రెండో, మూడో, నాలుగో తరగతి? ఏ క్లాస్లో చదువు? రెండో క్లాస్లో చదువుతున్నావు.
నేను ఫస్ట్ క్లాస్ కదా.
First class. సరే, నువ్వు జాగ్రత్తగా ప్రతిరోజు స్కూల్కి వచ్చి సార్ చెప్పిన మాటిని హోంవర్క్ రాసుకుంటా నీట్గా చదువుకో, అర్థమైందా? చదువుకుంటావా? నోటితో చెప్పాలా, భయపడకుండా భయపడకుండా సార్ చెప్పిన విధంగా చేతులు కట్టుకోబాక.
తెలుగు నోటి భయపడదు, భయపడకూడదు, భయపడకూడదు.
ఇదిగో, భయపడకుండా సార్ చెప్పిన విధంగా
చదువుతావా?
చదువుకో. రోజు స్కూల్కి రా.
తలకాయ ఊపకూడదు. చదువుతావా? నోటితో చెప్పు. ఎట్లా చదువుతావు? ఎలా చదువుతావు? బాగా చదువుతావా? బాగా చదవా? బాగా చదువుతావా?
మధ్యాహ్నం భోజనం పెట్టారా?
ఏం తిన్నావు?
ఏ ఏం ఏం భోజనం పెట్టారా? బిర్యానీ పెట్టారా?
బిర్యానీ. ఇంకా ఏం తిన్నావు?
ఇంకేం తిన్నావా?
ఉల్లగడ్డ కుర్మా. ఇంకా గుడ్ గుడ్.
ఉర్లగడ్డ ఉప్మా,
ఇంకా
కోడిగుడ్డు వేసారా? తిన్నావా గుడ్డు?
ఇంకా ఇంకా అన్నం అన్నం తినక ముందు మనం ఏం తాగి ఏం తాగేసాం?
ఇంకా ఏం తిన్నావు?
జావా. జావా. ఏ జావా? ఏ జావా మనం తాగింది? ఏ జావా? ఏ జావా? రాగి జావా. రాగి జావా.
రాగి జావా. దాని పేరు పిల్లలు కూడా చెప్పండి సార్, ఫుడ్ ఏంటంటే రాగి జావా ఇది అనేది అర్థం.
ఇల్లు వాళ్ళే ఇచ్చేది రోజు బెల్లం రాగి పిండి ఉంటుంది, వాళ్ళే ఇస్తారు
ఇది ఇవన్నీ నీకు స్కూల్లో ఉదయాన్నే మీరు రాగానే రాగి జావా ఇస్తున్నారా? తర్వాత మళ్ళీ మధ్యాహ్నం భోజనం పెట్టారు, గుడ్డు కూడా పెట్టారు, నువ్వే చెప్తున్నావు, సరేనా? ఇంటికాడ ఉన్నా కూడా మీ టైం కరెక్ట్గా మీ అమ్మ నాన్న వాళ్ళు పెట్టరు నీకు, ఎందుకంటే వాళ్ళు పనులకి వెళ్ళిపోతుంటారు, అర్థమవుతుందా? అంతేనా కదా? అందుకని రోజు
రోజు. సార్ ఒక్క నిమిషం. రోజు ఇంటి దగ్గర ఉన్నప్పుడు పన్నెండు గంటలకు తింటున్నావా అన్నము? ఎప్పుడంటే అప్పుడు తింటావా? మీరు స్కూల్కి రాలేదు ఒక వారం కూడా కాలేదు. స్కూల్కి రానప్పుడు ఇంటికాడ మనం ఎన్ని గంటలకు తింటాం? కరెక్ట్గా పన్నెండు గంటలకు పంపించేస్తున్నాను బయటికి. పన్నెండు గంటలకు తినేస్తున్నాం కదా. ఇంటికాడ కూడా అట్నే తింటావా రోజు? పన్నెండు గంటలకు తింటావా? ఎప్పుడు అంటే అప్పుడు తింటావా? ఒంటి గంటకి, రెండు గంటకి, అంతేనా కాదా? రోజు పన్నెండు గంటలకి తింటావా?
ఆ? ఆ. ఇప్పుడు నువ్వు స్కూల్కి వచ్చి రావడం మొదలుపెట్టిన తర్వాత నీళ్ళు ఏందిరా రోజు అంతకుముందు ఇంటికాడ ఉదయం స్నానం చేసేవాడుగా, రోజు చేసేవాడు పొద్దున్నే స్కూల్కి రాకముందు రోజు పొద్దున్నే చేస్తావా? Very good. సాయంత్రం సాయంత్రం కూడా చేస్తావు. ఆ, అప్పుడు స్కూల్కి రాకముందు అడిగి పోయేవాడివి, ఏం చేసేవాడివి, ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు చెప్పు. ఏం చేసావు స్కూల్కి రాకముందు ఏం చేసేవాడు?
ఏం చేస్తున్నావు స్కూల్కి రాకముందు? ఏం చేస్తున్నావు?
మీ అమ్మలతో పాటు పోవటం, అదేది రామన్నపాలెం ఒక రోజు మెక్కాడికి, ఇంకొక రోజేమో మొన్న ఎప్పుడు ఒకసారి అలిగిపోయావు. అలిగిపోయి ఇనమడికి పోయాడా?
ఎనుములు తెలియదు.
ఇనమడికి వచ్చాడా? అట్లా పోకూడదు, సరేనా? అంకుల్ వాళ్ళు చూడు,
బుద్ధిగా చదువుకు అర్థమవుతుందా? సార్ ఏం చెప్తారు అది విను. విని నువ్వు ఇంకా హ్యాపీగా మంచి ఫుడ్ పెడుతున్నారు. మామూలుగా స్కూల్కి వచ్చిన తర్వాత చదువుకుంటే పెద్దోడు ఏదైనా ఉద్యోగం వస్తే చేసుకుంటే, లేదనుకుంటే కష్టపడి ఇప్పుడు మీ అమ్మ నాన్నలు ఏ విధంగా తయారవో ఆ విధంగా కష్టపడాల్సి వస్తుంది. అర్థమైందా? బడికి రాబట్టి క్లాస్గా గుడ్డలు వేసుకుంటున్నావు, బడికి రాకపోతే ఇప్పుడు nine three eight double one double seven four five zero
మీ నెంబర్ చెప్పు. Eight four five zero.
zero.
మీ డిసిగ్నేషన్ ఏంటి?
మాది వచ్చి యానాది మహానాడు.
ఎస్టీ మహానాడు, యానాది మహానాడు.
యానాది యానాది మహానాడు, నెల్లూరు జిల్లా అధ్యక్షుడు. ఇలాగే ఎవరన్నా కానీ గ్రామాలలో కూడా మీకు మీ అంటే మీరు పర్యటించేటప్పుడు ఎక్కడన్నా మీకు ఎక్కడన్నా తగిలినా కూడా ఆధార్ కార్డు లేని వాళ్ళు కానీ, లేదంటే ఆరోగ్యం కూడా బాగలేకుండా ఉంటారు సార్. ఇప్పుడు మీరు ఈ గ్రామంలో ఉన్నారు కదా, ఇలాంటి గిరిజన యానాదులు ఏంటంటే హాస్పిటల్ పోలేక ఏదన్నా ప్రాణ పరిస్థితుల్లో ఉన్నా కానీ మా నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించి
నాకు తెలుసు వాళ్ళ కూతురు చనిపోయింది కూడా అట్లా కరెంట్ షాక్ కరెంట్ షాక్ దాని బయట కరెంట్ షాక్
కరెంట్ షాక్ చనిపోయిందని చెప్పి చెప్తున్నారు సార్. అది చూస్తాం దాని గురించి కూడా. ఈ విధంగా ఉన్న వాళ్ళు కూడా మాకు ఫోన్ చేయండి సార్, మేము ఖచ్చితంగా చేస్తాం.
విశాఖ ఇంకోటి ఓకే ఓకే. నువ్వు అది తెచ్చి ఇచ్చేస్తే ఇది నేను మొత్తం సెట్ చేసుకోవాలి మళ్ళీ, సరేనా? కొత్తది వచ్చిన తర్వాత.
సార్ ఆధార్ మేము తెప్పిస్తాం సార్, మేము తీసుకొచ్చి ఇప్పుడు ఈరోజు వెళ్తున్నాము, ఫోటో కూడా తీసుకున్నాము, మేము చేయించేసి ఈ అబ్బాయిని నేను ఫోన్ చేస్తాను సార్, మీ నెంబర్ తీసుకొని ఈ అబ్బాయిని కూడా తీసుకెళ్తాము, తీసుకెళ్ళి గేట్లు పెట్టాల్సి వస్తుంది.
డొమెసైల్ వచ్చిన తర్వాత
వచ్చేసింది సార్ ఇప్పుడు నేను విఆర్ అదే అక్కడ ఇప్పుడు విఆర్ఓ దగ్గరికి వెళ్తాను సార్.
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. నేను ఏం
ఇప్పుడు విఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ దగ్గర ఈరోజు సంతకం పెట్టించేస్తాను. ఈ అబ్బాయి అప్లికేషన్ మీద పెట్టించేసి మీకు ఫోన్ చేస్తాను. మీకు ఫోన్ చేసినప్పుడు అబ్బాయిని కోవూరు దాకా చూసుకోండి.
నాకు ఫోన్ చేయండి, లేకపోతే వాళ్ళ అమ్మకి ఫోన్ చేయండి. అంత బాగా స్కూల్ టైంలో అయితే నైంటీ పర్సెంట్ నాకు ఎవరన్నా రిలీవింగ్ కానీ ఉన్నాను, మీ అమ్మ తీసుకొచ్చి అమ్మ తీసుకొచ్చాను.
సరే
వీళ్ళు వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ అమ్మ వచ్చారు.
అందరం తప్పకుండా.